తిరిపి వాని వలె తిండికి జడెదవు. వరుస తప్పి నడువగవలదంటే విరివి వ్యతిరేకంబు ఎదురు బలికెదవు మనసా, నీకిది నా మర్యాద. వినగద గురు బోధ మనసా, నీకిది నా మర్యాద. పెద్దల మాటలు ప్రేమతో వినవు, ముద్దుగా వారి ముచ్చటగనవు. కొద్ది రోజుల బ్రతుకుకు నీవు మిద్దెలు మేడలు మిద్దెనుకోవు. బద్ధ జీవ గుణ భ్రమలిడుమంటే పెద్ద పిచ్చవల బెదిరించెదవు మనసా, నీకిది నా మర్యాద. వినగద గురు బోధ మనసా, నీకిది నా మర్యాద. అందుకే మన పెద్దలు చెవులతోని కాదు నాయన, మనసిచ్చి వినాలి, విన్నటువంటి వారికి బోధ పట్టుపడుతుందని చెప్పిండ్రు. సమయం లేదు, ఎప్పుడు నాకు చివరికి ఆ తొందర పెట్టేటువంటి ఆ ఉపన్యాసాన్ని అందిమని చెప్పండి, ఏం మాట్లాడలేను నేను. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, విన్నటువంటి మీ అందరికీ ద్వాదశ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. సద్గురు మహారాజుకి.